శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే అండి, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అండి. నిన్న జరిగినటువంటి ఈ మ్యాచ్లో అంటే పద్నాలుగవ తారీఖు జరిగినటువంటి ఈ ఏషియా కప్ ఏదైతే ఉందో ఆ ఏషియా కప్లో జరిగినటువంటి ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో ఒక చిత్రమైనటువంటి ఘటన ఒకటి చోటు చేసుకుందండి. ఇది చాలా వైరల్ అవుతోంది. అందరూ కూడా ఈ మ్యాచ్ బాయ్కాట్ అవ్వాలి బాయ్కాట్ అవ్వాలని చెప్పి అందరూ కోరుకున్నారు. కానీ అందరికీ కూడా నోరు మూయించేటువంటి సంఘటన ఏమిటి అంటే, మన సూర్యకుమార్ యాదవ్ యొక్క కెప్టెన్సీలో మంచి చక్కనైనటువంటి విజయంతో అందరి నోళ్ళు కూడా మూయించారు. అలాగే అందరూ గమనించవలసినటువంటి విషయం ఏమిటి అంటే అండి, టాస్ గెలిచినటువంటి తర్వాత అందరూ సాధారణంగా షేక్ హ్యాండ్ ఇస్తారు, కరచాలనం అంటారు దీన్నే. కరచాలనం కూడా కనీసం ఇవ్వకుండా మన వాళ్ళు వచ్చేసారండి. అంతేకాకుండా ముందు నుంచి కూడా విరుచుకు పడిపోయారు. బౌలింగ్ అయితే బౌలింగు, బ్యాటింగ్ అయితే బ్యాటింగ్తో కూడా చాలా విరుచుకు పడిపోయారు. ఎవరు? ఇండియా ఆటగాళ్ళందరూ కూడా, భారత్ ఆటగాళ్ళు. అలాగే ఇంకొక ముఖ్యమైనటువంటి సంఘటన ఏమిటి అంటే అండి, విజయం పూర్తయిన తరువాత ఇండియాది అంటే భారత్ నగ్గిన తరువాత వాళ్ళు గ్రౌండ్లో చాలాసేపు ఎదురు చూశారటండి, ఈ యొక్క భారత్ ఆటగాళ్ళందరూ వచ్చి కరచాలనం ఇస్తారు అని చెప్పి. కానీ మన వాళ్ళు దాన్ని తిరస్కరించి డ్రెస్సింగ్ రూమ్లోంచి కనీసం వీళ్ళకి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి కూడా రాలేదండి. ప్రతి ఒక్కరూ కూడా డ్రెస్సింగ్ రూమ్లో ఉండిపోయారు. అది పాపం పాకిస్తాన్ కోచ్ అయినటువంటి మైక్ హ్యాసన్కి చాలా కోపం వచ్చిందిటండి. ఇలా చేయడం సరికాదు, ఈ భారత్ ఆటగాళ్లందరూ కూడా ప్రవర్తించినటువంటి తీరు మమ్మల్ని చాలా అసహనానికి గురి చేసింది, అంతేకాకుండా మమ్మల్ని ఘోరమైనటువంటి అవమానించింది అని చెప్పి ఒక ప్రకటన అయితే చేస్తున్నారండి. ఆ మ్యాచ్ అయిన తర్వాత మన సూర్యకుమార్ యాదవ్ కూడా మాట్లాడుతూ, ఇండియా కెప్టెను, ఒక మీడియా మిత్రుడు అడిగినటువంటి ప్రశ్నకి అద్భుతమైనటువంటి జవాబిచ్చాడండి. ఏమిటి అంటే, మరి విజయం సాధించి అక్కడ కులదీప్ యాదవ్ చక్కగా బౌలింగ్ బౌలింగ్తో ఆకట్టుకోగా సూర్యకుమార్ యాదవ్ సిక్స్తో ఫినిష్ చేశాడండి మ్యాచ్ కూడా. విజయ సంబరాలు చేసుకున్నటువంటి సందర్భంలో ఒక వక్రబుద్ధితో ఒక ప్రశ్న అయితే సంధించాడండి మీడియా మిత్రుడు. ఏమని అంటే, మరి ఈ మ్యాచ్ పూర్తయిపోయిన తర్వాత అలాగే టాసు నగ్గిన తర్వాత కూడా కరచాలనం ఇవ్వాలి, మరి మీరు మ్యాచ్ పూర్తయిన తర్వాత ఎవ్వరికీ కూడా పాక్ ప్లేయర్ అనేవాళ్ళు, పాక్ ఆటగాళ్ళు ఎవ్వరికీ కూడా మీరు కరచాలనం అదే ఇవ్వకుండా మరి రూములో ఉండిపోయారు, ఎందుకు ఇలా చేశారు, ఇది క్రీడా స్ఫూర్తికి విరుద్ధం కదా అని చెప్పి అడిగారు. మాకు క్రీడా స్ఫూర్తిని పాటిస్తూ ఉంటాం, కానీ దానికంటే కూడా మా యొక్క దేశం కోసం మేము ఖచ్చితంగా ఉంటాము. అంతేకాకుండా మా దేశం అంటే మాకు చాలా గౌరవము, మా దేశం ఏదైతే ఉందో కట్టుబడి దానికి మేము పాటిస్తాము అని చెప్పి చెప్పారండి. అంతేకాకుండా ఈ విజయాన్ని కూడా ఎవరైతే పెహల్గాం అటాక్ జరిగి మరణించారో వారందరికీ కూడా మేము అంకితం చేస్తున్నాం. అలాగే ఆపరేషన్ సింధూర్ విషయంలో ఎవరైతే మరణించారో ఆ పెహల్గాం ఉగ్రవాద సంస్థకి సంబంధించినటువంటి కాల్పుల్లో మరణించినటువంటి నవవధువు ఫోటో ఆ మధ్యకాలంలో చాలా వరకు హల్చల్ చేసిందండి. అంటే వివాహం జరిగినటువంటి కొత్తలో వాళ్ళు హనీమూన్ ట్రిప్ కింద అక్కడ పెహల్గాంకి రావడం, అక్కడ వాళ్ళ మతం ఏమిటి అని చెప్పి వాళ్ళ మీద చాలా దారుణంగా కాల్చి చంపేశారండి. కళ్ళ ముందే భర్తని కోల్పోయి ఏడుస్తూ ఉండేటప్పటికీ పోయి మీ మోడీకి చెప్పుకోండి అని చెప్పి ఈ ఉగ్రవాదులు చెప్పినటువంటి సందర్భంలో ఈ ఫోటో అయితే చాలా వైరల్గా మారింది. మరి ఏమండి, వీళ్ళకి అప్పుడు బాధ కలగలేదా? అంటే మన మీద అటాక్ అయినప్పుడు అది కూడా వీళ్ళకి బాధ కలగలేదండి. ఈవేళ వీళ్ళు షేక్ హ్యాండ్ ఇవ్వకపోయేటప్పటికీ, thanks అని చెప్పి ఇవ్వకపోయేటప్పటికి, కరచాలనం చెయ్యకపోయేటప్పటికి వీళ్ళకి బాధ వచ్చిందండి. మరి ఈ బాయ్కాట్ చేయలేని వాళ్ళందరికీ కూడా, అంటే మన దేశం వాళ్లే కాదు చాలామంది కోరుకున్నారు, వారందరికీ కూడా సరే మానేయడం అనేటువంటిది సరికాదు అని చెప్పి మన దేశం తీసుకున్నటువంటి నిర్ణయం సరైందే అని నేను భావిస్తాను. అందరి నోరు మూయించే విధంగా మంచి విజయంతో అందరి నోర్లు కూడా మూయించారండి మన దేశ ఆటగాళ్ళు. అందరూ కూడా గమనించాలి, గుర్తించాలి. మరి మన దేశానికి అంకితమిస్తూ వీరమరణం పొందినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ విజయాన్ని అందించి అందరి నోర్లు మూయించారండి. ఇంతకంటే మరి మనకు కావాల్సింది ఏముంటుందండి? ఈ ఆసియా కప్ కూడా మరి భారత్ గెలవాలి అని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను.
జై భారత్, జై జై భారత్.